hyderabad నగరంలో బోనాల సందడి కొనసాగుతుంది. దీనికోసం అమ్మవారి ఆలయాలు సర్వంగా సుందరంగా ముస్తాబవుతున్నాయి. ఈ మేరకు బస్తీల వారీగా ఆషాఢ బోనాల ఉత్సవాలకై స్థానికులు సమాయత్తమవుతున్నారు. కాగా సైదాబాద్ డివిజన్ పరిధిలోని ఆషాఢ మాసం సందర్భంగా ఈ నెల 23న మారు బోనాలు నిర్వహిస్తామని స్థానిక కార్పొరేటర్ కొత్తకాపు అరుణ రవీందర్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా అదే రోజు సాయంత్రం సైదాబాద్ హనుమాన్ మఠం నుంచి నాగులమ్మ ఆలయం వరకు ఊరేగింపు ఉంటుందని, కార్యక్రమంలో భాగంగా శివసత్తుల బోనాలు, పోతురాజుల విన్యాసాలతో పాటు డప్పు చప్పుళ్లు, మేళతాళాల మధ్య ఊరేగింపు కొనసాగుతోందని, ఈ కార్యక్రమంలో భక్తులు భారీ సంఖ్యలో పాల్గొనాలని కోరారు.
ఏరియా కార్పొరేటర్ మేడం కలిసిన
మనకు ఆషాఢ మాసము అంటేనే ఒక పెద్ద పండుగ. అంటే ఆషాఢంలో నుంచి మనకు ప్రతి ఒక్క పండగ అనేది ఆషాఢం తొలి ఏకాదశి నుంచి మనకు పండగలు అనేటివి ప్రారంభమవుతాయి. కాబట్టి ఈ ఆషాఢంలో ప్రతి ఒక్కరు కూడా అమ్మవారికి చాలా ఘనంగా పూజలు నిర్వహిస్తారు. అందులో బోనాలు అనేది ఒక పెద్ద కార్యక్రమంగా భావించి, అంటే తెలంగాణ సంస్కృతికి బోనం అనేది ఒక పెద్ద పండుగ. కాబట్టి ఈ ఆషాఢంలో మా బస్తీలో, రెడ్డి బస్తీలో ఉన్నటువంటి నాగులమ్మ గుడికి ఈరోజు మన శివసత్తులు మా ఆనంద్ గారు, మరి అక్క శోభ అక్క గారు, మరి శ్యామల అక్క గారు, వీరందరూ వచ్చి మనం కూడా నాగులమ్మ గుడికి బోనం చేద్దాము అని చెప్పేసి వారు కోరడం జరిగింది. ఈ సందర్భంగా నేను ప్రతి ఒక్కరికి కూడా, అంటే బోనము అనేది అమ్మవారికి ఎక్కిస్తే చాలా ఇక్కడ ఉన్నటువంటి సైదాబాద్ వాసులందరికీ కూడా ఒక శుభప్రదంగా ఉండి అందరికీ కూడా శుభాలు చేకూర్చి అందరికీ కూడా ఎటువంటి అనారోగ్యాలు కూడా రాకుండా అమ్మవారు మనందరికీ ఆశీర్వాదం ఇవ్వాలి అని చెప్పేసి మేము ఈ బోనం యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వహించాలని చెప్పేసి మారు బోనం చేయాలి అని చెప్పేసి మేము నిర్ణయించడం జరిగింది.
తొలిబోనం
వీరందరి సమక్షంలో నిర్ణయించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా సైదాబాద్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇదే నా విజ్ఞప్తిగా భావించాలి. రాబోవు 23వ తారీఖు రోజు మంగళవారం రోజు మా హనుమాన్ మఠం అంటే పక్కన ఉన్నటువంటి హనుమాన్ మందిరం నుంచి మళ్ళీ నాగులమ్మ టెంపుల్ దాకా మారుబోనం అనేది ఒక కార్యక్రమం నిర్వహిస్తున్నాము.
మంగళవారం
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇదే మా ఆహ్వానంగా భావించి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా విచ్చేసి అమ్మవారి ఆశీర్వాదాలు పొంది ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అందరికీ కూడా ముందుగా ఆషాఢ మాసం యొక్క అమ్మవారి బోనాలు
శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మరి ఒక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈవినింగ్ 4.
నమస్కారం.
ఆషాఢ బోనాలు సందర్భంగా మేము మా ప్రాంగణంలో ఉన్నటువంటి హనుమాన్ మందిరం నుంచి మరి నాగులమ్మ మందిరం దాకా మారు బోనాలు అంటే మంగళవారం రోజు 23వ తారీఖు సాయంత్రము మారుబోనము మారుబోవడం చేయడానికి అందరి సమక్షం అంటే శివసత్తుల యొక్క సమక్షంలో నిర్ణయించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ బోనం అనేది ఆషాఢ మాసంలో ప్రతి అందరూ అంటే పిల్ల జల్ల పెద్దలు ప్రతి ఒక్కరు కూడా అనారోగ్యంతో ఉండకుండా చేయాలి అని చెప్పేసి మన సంప్రదాయం ప్రకారము ఈ ఆషాఢ మాసంలో చేయాలి. కాబట్టి మనము ఈ నాగులమ్మ మందిరంకు గతంలో కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈసారి కూడా బోనం చేయడం నిర్ణయించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా సైదాబాద్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి, ఈ మారుబోనానికి ప్రతి ఒక్కరు కూడా అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.